భగవద్ బంధువులారా, మనం రోజు పోతన భాగవతం నుండి రోజుకో పద్యం చొప్పున తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. శ్రీకృష్ణ యదుభూషణ, శ్రీకృష్ణ యదుభూషణ, నరసఖా నరసఖా శృంగార రత్నాకర, శృంగార రత్నాకర, లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర లోకేశ్వర, దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ గోగణార్తిహరణ, నిర్వాణ సంధాయక నిర్వాణ సంధాయక, నీకున్ మ్రొక్కెదన్ నీకున్ మ్రొక్కెదన్ దృంపవే బవలదల్ దృంపవే బవలదల్, నిత్యానుకంపానిధి నిత్యానుకంపా నిధి నిత్యానుకంపానిధి నిత్యానుకంపానిధి. భావము: శ్రీకృష్ణ యదుకులభూషణ విజయప్రియ శృంగార రసరత్నాకర, జగత్కంటకులైన మహీపతుల వంశాలను దహించి వేసే జగదీశ్వర, అపన్నులైన అమరులను అవనీసురులను ఆవుల మందలను ఆర్తిబాపి కాపాడే స్వామి, మోక్షాన్ని ప్రసాదించే ప్రభు, నీకు నమస్కరిస్తున్నాను. పరిపూర్ణ కరుణాపయోనిధివై నా భవబంధాలు ఖండించు. ఎంత చక్కగా వేడుకుంటున్నారు, చాలా బాగుందండి ఈ యొక్క భావం. మరోసారి ఈ యొక్క పద్యాన్ని పాడుకుందాము. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖా శృంగార రత్నాకర శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవతానేక బ్రాహ్మణ గోగణార్తిహరణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకన్ మృక్కదన్ దృంపవే బబలతల్ నిత్యానుకంపానిధి నిత్యానుకంపానిధి. ఆ ఆ ఆ ఆ ఆ. చాలా బాగా పాడుకున్నాము, ఎంతో చక్కగా ఈ యొక్క భావాన్ని తెలుసుకున్నాము. తిరిగి మరో పద్యం ద్వారా కలుసుకున్నాము. స్వస్తి.
స మ గ మ గ స స స ని స ధ ని స మ మ గ మ ద ద ధ ని స ని స స ధ ని గ స ని ద మ గ స.